నమస్కారాలు. ఇప్పుడే మాకు తెలిసిన వార్త ఇది. పలాస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఒక టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంతో మనందరికీ తెలుసు. కార్తీక మాసం ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం సుమారు 25,000 మంది ఆ టెంపుల్ సందర్శించడం జరిగింది. దురదృష్టకరం ఏంటంటే ఆ రోజు ఈ టెంపుల్లో కొంచెం ఎక్కువ క్రౌడ్ అవడం వల్ల కొంతమంది ఎవరైతే టెంపుల్ దర్శనానికి వచ్చారో కొంచెం మనం తొక్కిసలాట జరిగిందని తెలిసింది. నేను కూడా అక్కడికే బయలుదేరాను. చాలా బాధాకరం. సరే, నేను కూడా అక్కడ ఇన్సిడెంట్కి వెళ్ళి మొత్తం రివ్యూ చేసుకొని మనం ఒక 8 మంది కోల్పోయాము. మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు హాస్పిటల్కి ఒక 5గురు హాస్పిటల్కి అడ్మిట్ చేశారని తెలిసింది. వెంటనే నేను కూడా అక్కడ వెళ్తున్నాను. ప్రభుత్వం ఇది ఎలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరమైన విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.